కానీ అక్కడ పిల్లలు యూజ్ చేసుకోవాలి. లైబ్రరీ మనకు 40,000 స్కూల్స్ ఉన్నాయి మన తెలంగాణలో. 60 ల్యాక్ చిల్డ్రన్ చదువుతున్నారు ఈ స్కూల్స్లో. కాబట్టి సార్ వాళ్ళు ఇప్పుడే చెప్పినారు, పెద్దగా అయ్యేసరికి పిల్లలు మనం చెప్పింది వినరు. పిల్లల స్టేజ్లోనే చిన్నప్పుడే వాళ్ళంతా మనం ఏదన్నా వాళ్ళని మోల్డ్ చేసుకోవాలంటే ఆ స్టేజ్లోనే మనం మోల్డ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం చూస్తుంటే స్కూల్ పిల్లలు కానీ పెద్దలు కానీ అందరం కూడా పుస్తకాలకి బదులుగా ఎక్కువ ఎలక్ట్రానిక్ మా గ్యాడ్జెట్స్ చాలా ఈజీ అయిపోయినాయి.
ఈ బాల సాహిత్యంలో వచ్చే గ్రంథాలను గురించి ఒక ప్రకటన చేస్తారు.
పరిషత్తు పక్షాన వచ్చే సంవత్సరం నుంచి ఉత్తమ బాల సాహిత్య గ్రంథానికి అవార్డు ప్రవేశపెడుతుంది. 20,000 రూపాయల నగదు పురస్కారం అందచేయడం జరుగుతుంది. చాలా బాల సాహిత్యంలో చాలా గ్రంథాలు వస్తున్నాయి. మిగతా సాహిత్యంలో అయితే రచయితలు ఎవరికి వారే, కానీ బాల సాహిత్యంలో మాత్రం చాలా ఐక్యత ఉంది. బాల సాహిత్యాన్ని పెంపొందింప చేయాలి, వికసింప చేయాలి, పిల్లల్ని బాగా రీడింగ్ హ్యాబిట్స్ పెంచాలి అనే తపన అందరిలోనూ ఉండడం అనేది గొప్ప విషయము. ఇది మిగతా సాహిత్యంలో చూడలేదు. కాబట్టి ఇది ఇట్లా కొనసాగాలి, మంచి ఫలితాలు రావాలని ఆశిస్తూ ఈ పరిషత్ తరఫున ఈ ప్రకటన.
ఇక్కడ ఎన్నో ప్రోగ్రామ్స్ చేసినాం. మా నాన్నగారు పాలడుగు నాగయ్య వారితో వచ్చి ఎన్నో ప్రోగ్రామ్స్, కల్చరల్ యాక్టివిటీస్, మరి అన్ని బుర్రకథలు కానీ అవన్నీ చెప్పడం జరిగింది. మరి నాట్యం చేయడము, వాళ్ళకి పాటలు మరి ఆడడము నేర్పించారు. మరి రేడియో, టీవీలో కూడా ఎన్నో ప్రదర్శనలు ఇచ్చారు నాన్నగారు, పిల్లలతో ఇప్పించారు. సాగే చిగురుల్లార పడి పడి విద్యలు నేర్వండి. ఇక్కడ విద్యాశాఖ మరి మా వాళ్ళు కూడా సహకరిస్తే బాగుంటుంది. ఈ సారస్వతిక పరిషత్తుల్లో మరి 2 రోజుల నుంచి జరుగుతున్న ఈ ప్రోగ్రాము మరి అందరూ ఉపాధ్యాయులు.
ఎస్ సార్, ఏ ఊరు నుంచి సార్ మీరు రావడం?
ఇది గొప్ప పురస్కారం అండి ఇది.
Yes sir.
పోటీ పెద్దది, ఎక్కువ మంది మొత్తం బాల సాహిత్య కథకులందరూ పాల్గొన్నారు. ఇది ఒక అవార్డుతో సమానం, మర్చిపోలేని పురస్కారం, ఒక తీయని అనుభవం.
ఈరోజు స్టేజ్ మీద అందరి పెద్దల చేతి మీదుగా మీరు సన్మానం పొంది ఎలా ఫీల్ అవుతున్నారు చెన్నయ్య గారు ముఖ్యంగా?
చాలా బాగా జరిగింది సార్. కల స్వప్నం సాకారమైనట్టుగా ఉంది.
అచ్చా, మీరు ఏ ఊరు నుంచి రావడం జరిగింది సార్?
నేను అమలాపురం దగ్గరలో సార్, వాడ్రేపల్లి నా గ్రామం.
అచ్చా, మీ యాక్టివిటీస్ ఏమేమి ఉంటాయి సార్?
నేను సెకండ్ గ్రేడ్ టీచర్గా పనిచేస్తున్నాను. కథలు రాయడం, సమీక్షలు చేయడం. ఇంచుమించుగా 200 బాలల కథలు రాశాను సార్ నేను.
వందల బాలల కథలు రాశారు?
200 బాలల కథలు రాశాను.
అచ్చా.
2 కథా సంపుటాలు నవచేతనం ద్వారా విడుదలయ్యాయి. ప్రతిరోజు బాలల కథ సమీక్ష చేస్తాను నేను. ఇప్పటికి 1000 సమీక్షలు చేశాను.
Super sir. ఎన్ని సంవత్సరాలు సార్ మీరు ఈ ఫీల్డ్లో ఉన్నారు?
ఏమో సార్, నేను ఒక 8 ఏళ్ళుగా ఉన్నాను.
అచ్చా.
2015లో బాలభారతంలో మొదటగా ప్రచురితమైంది.
అచ్చా.
ఆ కథ పేరు.
సుబుద్ధి సమస్ఫూర్తి.
చాలా సంతోషం. ఈరోజు మీకు ఈ సంస్థ, ఈ అవకాశం ఇచ్చిన సంస్థ వాళ్ళకు మీరు మీడియా ద్వారా ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
చాలా ఇలా ప్రోత్సాహం ఎంతోమందికి ఇలాంటి వాళ్ళు ఇవ్వడం వల్లే సార్ రచనలు కూడా జరుగుతూ ఉంటాయి. అందుకు ఇలా తెలంగాణ బాల సారస్వత పరిషత్కి సదా రుణపడి ఉంటాం మేము రచయితలుగా బాలల కథలు రాస్తాం.
ఒక్క మాట చెన్నై గారి గురించి.
చెన్నయ్య ఒక గొప్ప ప్రోత్సాహకర్త, అనుభవం ఉన్న వ్యక్తి, అదేవిధంగా అజాతశత్రువు, గొప్ప.
ఇంకా రాబోయే రోజుల్లో మీరు ఎలాంటి కార్యక్రమం చేయాలనుకుంటున్నారు?
ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని జరగాలని, మరింత ప్రోత్సాహం ఉంటుంది సార్. ఇది మాకు మరిన్ని రాయాలని ఉత్సాహాన్ని కూడా ఇస్తుంది.
Super sir, super sir.
Nandiraju Krishnakumari అండి. మేము హైదరాబాద్లోనే ఉంటాము. ఇంత గొప్ప
ఇది కొంచెం కిందనండి, ఇలా ఇప్పుడు చెప్పండి, ముఖం కనిపించాలి. ఎస్ మేడం.
స్టార్ట్ చేయను మళ్ళీ స్టార్టింగ్.
కొంచెం కిందనండి, ముఖం కనిపించాలి. ఇది ఇలా పెట్టండి, ఇలా పెట్టండి, ఎందుకు ఫేస్ కనిపించాలి.
నా పేరు నందిరాజు కృష్ణకుమారి అండి.
ఎస్ మేడం.
మేము హైదరాబాద్లోనే ఉంటాము. నేను టీచర్ని, రిటైర్డ్ టీచర్ని.
అచ్చా.
ఇంత గొప్ప సారస్వత పరిషత్ తరఫున నా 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 ఒక స్టోరీ పబ్లిష్ అయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను యూట్యూబ్లో కూడా నా స్టోరీస్ ఉన్నాయి చాలా.
అచ్చా.
నేను కథామృత లహరి అనే ఛానల్ ద్వారా పిల్లల స్టోరీస్, పెద్దవాళ్ళవి అంతా రాస్తున్నాను, అన్నీ రాస్తున్నాను, చెప్తున్నాను.
అచ్చా. అచ్చా.
అంటే నా ఓన్ స్టోరీస్ రాస్తున్నాను, చెప్తున్నాను. బయట వాళ్ళు ఎవరు నేను తీసుకోవటం లేదు.
ఓకే.
ప్లస్ ఇంకొక విషయం ఏంటంటే, నేను నా ఛానల్ ద్వారా మంచి సందేశం ఇవ్వాలనుకుంటున్నాను. పెద్దలకి, పిల్లలకి, అందరికీ కూడా ఒక మంచి సందేశం ఇచ్చే కథలు మాత్రమే రాస్తాను తప్ప చౌకబారి సాహిత్యం అనేది ఇంతవరకు నేను ఒక్కటి కూడా రాయలేదు.
చాలా సంతోషం, సూపర్.
చదువుతున్న వాళ్ళందరూ, వింటున్న వాళ్ళందరూ కూడా నన్ను చాలా సంతోషపడుతున్నారు. ఒక రకంగా సమాజానికి ఒక మంచి హితం చేస్తున్నారు మీ సాహిత్యం ద్వారా అని చెప్పి నన్ను అప్రిషియేట్ చేస్తున్నారు. నాకు అది చాలా సంతోషంగా ఉంది.
మీ ఛానల్ ఐడి చెప్పండి, ఫాలోవర్స్ మీకు
కథామృత లహరి అండి.
ఎస్ మేడం, మళ్ళీ ఒకసారి చెప్పండి.
కథామృత లహరి.
ఓకే. ఈరోజు ఎలా అనిపిస్తుంది?
నందిరాజు కృష్ణకుమారి.
ఓకే. ఈరోజు ఎలా అనిపించింది ఈరోజు పెద్దల మీదుగా బహుమతి అందుకోవడం, సన్మానం చేయడం?
చాలా హ్యాపీగా అనిపించిందండి. చెప్పాను కదా, ఇంత పెద్ద సారస్వత పరిషత్ అనేది నాకు ఐడియా ఉంది సారస్వత పరిషత్ గురించి.
ఎస్.
అందువల్ల ఏంటంటే ఇంత గొప్ప సంస్థలో ద్వారా ఇలా తీసుకోవడం, అవార్డు తీసుకోవడం మాత్రం ఫస్ట్ టైం నాకు. అందువల్ల చాలా హ్యాపీగా ఉంది.
అచ్చా, మీరు పిల్లల గురించి ఎలాంటి అవి లెక్చర్ అవి చేస్తుంటారు మేడం?
పిల్లలకి నేను చెప్పాను కదా, రకరకాల, ఒకటి కాదు, సమాజంలో పిల్లలు వాళ్ళు ఏ విధంగా భావి పౌరులుగా ఎలా తీర్చిదిద్దాలి అనే దాని మీదనే నేను నా ఫోకస్ అంతా పెట్టానండి.
అచ్చా.
నేను అలాంటి రచనలే చేస్తున్నాను. అంతేకాదు, ఉట్టిగా కథలు చెప్పడం కాదు, ఆ కథ ద్వారా ఆ నీతిని కానీ అందులో ఉండే సందేశాన్ని కానీ అన్ని డీటెయిల్డ్గా వివరిస్తున్నానండి. వాళ్ళకి ఒక అరటి పండు ఒలిచి చేతిలో పెట్టినట్టే ఉంటుంది నేను చదివే స్టోరీ, ఆ పిల్లలు చదివే స్టోరీ.
Super super. చెన్నై గురించి లాస్ట్ ఒక్క మాట, చెన్నై గారి గురించి.
చెప్పండి.
ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన చెన్నై గారి గురించి ఒక మాట.
అంటే ఈ ఆర్గనైజర్ నాకు అసలు పరిచయం లేదండి. బట్ వాళ్ళు చేస్తున్న కార్యక్రమం
చెన్నై గారే కదా? అచ్చా,
మాత్రం చాలా గొప్పదండి. ఎందుకంటే తెలుగు భాషకు వాళ్ళు చేసే సేవ ఎనలేనిది. నేను ఆ విషయం నా స్టోరీకి ముందే వాళ్ళకి ఇంట్రడక్షన్లో నేను ఆల్రెడీ వాళ్ళకి చెప్పేశాను ఆ విషయం నేను. సో ఏంటంటే చాలా సంతోషంగా ఉందండి.
thank you madam.
నా పేరు పెందోట వెంకటేశ్వర్లు, సిద్దిపేట నుండి వచ్చాను. తెలంగాణ సారస్వత పరిషత్ వారు 2 రోజుల బాల సాహిత్య సమ్మేళనాన్ని చాలా చక్కగా ఎంతో విశిష్టంగా నిర్వహించారు. దీనికి వరప్రసాద్ గారు ఆర్థిక అండదండలు ఉండడంతో కవులను 2 రోజుల పాటు 6 సెషన్లుగా విభజించి కవులకు తగు సన్మానాలు చేశారు. పుస్తకాలు రాసిన కవులకు మరియు బాల కవులకు కూడా సన్మానం చేసి నగదు బహుమతి ఇచ్చారు, ప్రోత్సహించారు. అలాగే అకామిడేషన్ కూడా దూర ప్రాంతం నుంచి వచ్చిన వారికి ఇచ్చి వారిని కూడా తగురీతో సన్మానం చేశారు అనేది చాలా కవులకు ఎంతో ప్రేరణగా ఇచ్చింది. ఇది ఇలాగే ఉంటే బాల సాహిత్యం ఇంకా వర్ధిల్లుతుంది అని మనం తెలియజేస్తున్నాము. ఎందుకంటే బాల సాహిత్యంలో బాల లోపలనే మార్పు వచ్చినట్టయితే సమాజం అంతా కూడా చాలా చక్కగా తీర్చిదిద్దబడి మనకు మంచి విలువలు గల సమాజం వస్తుంది అనే నమ్మకం బాల సాహిత్యవేత్తగా నాకు ఉంది. అదే నమ్మకము ఈ సాహిత్య పరిషత్తు ద్వారా మళ్ళీ కొనసాగుతుంది అని తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన చెన్నై గారికి ఈ సంస్థ గురించి మీరు మీడియా ద్వారా ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
చెన్నై గారు కూడా ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహించారు. ఒక పద్ధతి ప్రకారంగా ఎవరికి ఎక్కడా సమయభావం కాకుండా దాన్ని ఎవరికి ఎలా సన్మానం చేయాలి, ఎవరిని ముందు పిలవాలి, ఎవరిని పిలవాలి, ఇలా ఉద్దేశంతో తెలంగాణ అనేది బాల సాహిత్యానికి ఒక ముందడుగు వేసినట్టుగా ఇంకా బాగా చేశారు. అలాగే ఎల్లూరి శివారెడ్డి గారు కూడా మరి అధ్యక్ష స్థానంలో ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా చక్కగా ఎంత అంటే దాన్ని ఎక్కడ కూడా దీనికి విమర్శలు రాకుండా అభినందనలు వచ్చే వారి విధంగానే ఉంది. మళ్ళీ మళ్ళీ ఇలాంటి పురస్కారాలు కానీ ఇలాంటి సమావేశాలు కానీ జరగాలనే ఆకాంక్ష బాల సాహిత్యవేత్తలలో బాలలో కూడా కనిపించింది అనేది జగమెరిగిన సత్యం.
ఈరోజు మీకు ఎలా అనిపించింది పెద్దోళ్ళ చేతి మీదుగా బహుమతి అందుకోవడం, సన్మానం?
ఇది పెద్దల చేతితోని మనము అందుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే పిల్లలుగా మన బాల కవులుగా కూడా అది ఎన్నడూ మర్చిపోలేని ఒక మంచి అని.
రాబోయే రోజుల్లో ఇంకా మీరు ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
నేను ఇంతవరకు కూడా ఇప్పుడు 52 పుస్తకాలు రాశాను.
52.
పిల్లలతోని పుస్తకాలు సంకలనాలు వేయిస్తున్నాను. కథలు కవితలు రాసి వాళ్ళకు బహుమతులు ఇస్తున్నాను. పెందోట బాల సాహిత్య పురస్కారాలు ఇస్తున్నాను. ఇప్పటి వరకు 40 మందికి ఇచ్చాను. ఇక ముందు కూడా ఇస్తూ ఉంటానని.
చాలా సంతోషం. ప్రభుత్వంతో కూడా మీరు ఏదైనా సహాయం కోరుకుంటున్నారా?
ప్రభుత్వం కూడా ఇలాంటి కార్యక్రమాలకు వెన్నుదన్నుగా ఉంటే బాగుంటుంది.
సూపర్.
ఎందుకంటే వాళ్ళు కూడా ఇంకా స్ఫూర్తితో రాయగలుగుతారు. పుస్తకాలు చదవడం అలవాటు చేసుకోవాలి. ఒకటి పుస్తకాలు రాసిన వాళ్ళు ఎట్లాగో ఒక ధర్మబద్ధంగా, నీతిబద్ధంగా, నియమబద్ధంగా ఉండి సమాజం మేలు కోరుతారనేది ఈ బాల సాహిత్య ఉద్దేశము. పేరు పెందోట వెంకటేశ్వర్లు, 9440524546.
ఈరోజు ఎస్ సార్, మీ పేరు చెప్పిన.
నేడు తెలంగాణ సారస్వత పరిషత్ ఆధ్వర్యంలో బాల సాహిత్యము మరియు గ్రంథాలయం యొక్క ఆవశ్యకతపై 2 రోజులుగా సుదీర్ఘ చర్చా కార్యక్రమాలు, అదేవిధంగా కవి సమ్మేళనాలు జరిగాయి. ఇందులో బాల సాహిత్యం యొక్క ప్రాముఖ్యత మీద, బాల సాహిత్యము ఏ విధంగా ఉండాలి అనే అంశాలపైన పలువురు మాట్లాడారు. ముఖ్యంగా నేను ఆరోగ్యము విజ్ఞానం అనే పుస్తకంలో 2 వ్యాసాలు రాశాను. ఒకటి పోషకాలు, రెండవది డ్రై ఫ్రూట్స్, తర్వాత చిరుధాన్యాల మీద, వాటి యొక్క విలువల మీద, వాటి యొక్క ప్రాముఖ్యత గురించి, నేటి తరానికి అవసరం గురించి, విద్యార్థులకు ముఖ్యంగా బాలులకు వాటి యొక్క ఆవశ్యకత గురించి వక్కా నుంచి రాశాను. వాటికి ఇవాళ
ఇప్పటివరకు ఎన్ని పుస్తకాలు రాయడం జరిగింది సార్? ఇప్పటివరకు మీరు ఎన్ని పుస్తకాలు రాయడం జరిగింది?
నేను గతంలో పుస్తకాలు రాయలేదు, కానీ అనేక వ్యాసాలు రాశాను. తెలంగాణ ఉద్యమంలో పనిచేశాను. తెలంగాణ ఆవశ్యకత మీద, తెలంగాణ ఎందుకు కావాలని దాని మీద అనేక వ్యాసాలు రాశాను, అనేక ఉపన్యాసాలు ఇచ్చాను. తెలంగాణ జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయిలో పనిచేశాను. 2001 నుంచి 2014 దాకా తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేశాను. కానీ వాళ్ళ భవిష్యత్తు తెలంగాణ, భవిష్యత్తు భారత నిర్మాణము బాలలే కాబట్టి, నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి వాళ్లకు కావాల్సింది విజ్ఞానంతో పాటు వికాసము, వినోదము, తర్వాత ముఖ్యంగా విజ్ఞానము, తర్వాత విలువలు పూర్తిగా స్థాయిలో వాళ్ళకు అందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బాలలకు బాల్య దశలో వాళ్లకు మూలాలు చెప్పినట్టుంటే ఆరోగ్యం మీద కానీ, విలువల మీద కానీ, వికాసం మీద కానీ, విజ్ఞానం మీద కానీ అవగాహన కల్పించినట్టుంటే వాళ్ళు భవిష్యత్తులో ఏ విధంగా ఉండాలనేటువంటి వాళ్ళ జీవితాన్ని నిర్మించుకుంటారు. మళ్ళీ ఇవాళ కొంత మన చరిత్రలో చూసినట్టుంటే అనేక మంది బాలులకు కానీ బాలికలకు కానీ సక్రమం కాకుండా మద్రాసాలకు కానీ, చర్చిలకు కానీ, దేవాలయాలకు కానీ మత విద్యను, మత గ్రంథాలను, మత విషయాలను బోధిస్తూ వాళ్ళను ఒక మత ఉగ్రవాదులుగా తయారు చేస్తున్నారు భారతదేశంలో.
ఎస్ మేడం, తీసుకోవాలి షూర్, ఉంటే తీసుకోవాలి
అట్లా కాకుండా వాళ్ళను సామాజికవేత్తలుగా, శాస్త్రీయవేత్తలుగా తయారు చేయాలంటే వాళ్లకు విజ్ఞానంతో కూడినటువంటి, వికాసంతో కూడినటువంటి, వినోదంతో కూడినటువంటి, వికాసంతో కూడినటువంటి పుస్తకాలను మనం అందించినట్టుంటే వాళ్ళ యొక్క భవిష్యత్తును వాళ్ళు నిర్మించుకుంటారు. కాబట్టి అలాంటి పుస్తకాలు రావాల్సిన అవసరం ఉంది. కవులు, కళాకారులు, తర్వాత రచయితలు అందరూ కూడా ఆలోచించి వాళ్ళ యొక్క వికాసంకు, అభివృద్ధికి తోడ్పడతారని ఆశిస్తూ ముగిస్తున్నాను.
సార్. ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన చెన్నై గారి గురించి, ఆర్గనైజర్ గురించి ఒక మాట.
జై తెలంగాణ. తర్వాత ఇంత మంచి కార్యక్రమం చేయడానికి ముఖ్యంగా వరప్రసాద్ రెడ్డి గారు ఆర్థిక సాయం చేశారు.
Yes,
అదేవిధంగా ఈ యొక్క శివారెడ్డి గారు కావచ్చు, చెన్నయ్య గారు కావచ్చు, గరిపెల్లి అశోక్ సారు సుదీర్ఘంగా దాదాపు 2-3 నెలలు శ్రమించి ఈ పుస్తకాలన్నీ రావడానికి కృషి చేశారు. అదేవిధంగా దాదాపు 500 మందిని ఇక్కడికి కవులను, రచయితలను పిలిచి వాళ్లకు సత్కారాలు, సన్మానాలు చేసి వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాలను తీసుకొని అదేవిధంగా ఎస్సీఆర్టీకి మినిట్స్ రూపంలో అందించారు. అది చాలా గొప్ప విషయము. ఈ యొక్క తెలుగు భాషకు కానీ, లేక బాల సాహిత్యానికి కానీ, గ్రంథాలయాల అభివృద్ధికి కానీ తెలంగాణ సారస్వత పరిషత్ చేస్తున్నటువంటి కృషికి చాలా మేమందరము అదృష్టవంతులుగా భావిస్తున్నాము.
thank.